ఒకసారి మన కనకాంబరాలు చూడండి, అవి చాలా రోజులు అయిపోతాను నేను కొయ్యక, అన్నీ తెల్లబడిపోతున్నాయి. ఈరోజైతే మనం ముందు మన ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేసుకుందాం. చామంతులు కూడా చాలా అయిపోయినాయండి, ఆడ ఒకటి రెండే ఉన్నాయి. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే కొన్ని కూరగాయలు ఉన్నాయండి. కూరగాయలు కూడా హార్వెస్ట్ చేసుకొని మన మొక్కలకైతే మాత్రం మనకి సొరకాయలు అయితే అన్ని కాయల మీద ఉన్నాయండి కొంచెం, అందుకని దానికి మంచి ఫెర్టిలైజర్ అయితే ఇచ్చుకుందాం ఈరోజు. ఆ పిందెలన్నీ మాడిపోకుండా మంచిగా వచ్చిన కాయలన్నీ మళ్ళీ మనకి మంచిగా హెల్తీగా రావాలంటే ఏదో ఒక లిక్విడ్ అయితే ఇవ్వాలి. ఈరోజు అయితే మనం కూడా ఒక లిక్విడ్ అయితే ఇచ్చుకుందాం, తయారు చేసుకొని ఉంచుకుంది. ముందైతే ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేసుకుందాం. అన్నీ అయిపోయినాక చూపిస్తాను, కొన్ని కొన్ని చూపిస్తున్నాను. చాలా చాలానే ఉన్నాయండి, ఆడుకొన్ని ఆడుకొని. ఇక్కడ ఒకటి ఎల్లో కనకాంబరాలు ఉన్నాయి. ఇవి కొన్ని కొన్ని కట్ చేద్దామంటే అన్నీ ఎప్పటికప్పుడు పోస్తానే ఉన్నాయి. మళ్ళీ మొత్తం అయిపోయాక మంచిగా ప్రూనింగ్ చేసి కనుక కదిలిచ్చి ఏదన్నా మనం ఎరువులు ఇచ్చుకున్నామంటే మాత్రం ఫుల్ పూలు పోస్తాయండి సమ్మర్ అంతా. ఇవ్వండి ఇక్కడ టమాటాలు ఉన్నాయి, నాటు టమాటాలు. ఆ విజయ నువ్వు నువ్వు కొయ్యవే ఈరోజు అంటే గబా గబా కొయ్యాలి మరి నువ్వు రెండు చేతులతో అంటే భయపడి గబగబా కింద పెట్టేసి బుట్ట గబగబా రెండు చేతులు పెట్టుకోసేస్తుంది. అయినా లేట్ అవుతుందండి, అంత తొందర తొందరగా కోసిన టమాటాలు మాత్రం బాగా వస్తున్నాయి. ఇంకా సీజన్గా బాగా వచ్చేదేముంది, నీకు ఇప్పటి నుంచి వస్తూనే ఉంటాయి. రోగం రోగం ఉన్నా సరే టమాటాలు మాత్రం వస్తూనే ఉంటాయి. టమాటాలైనా ఏ చెట్లైనా రావనికి రావాలంటే ఎప్పుడూ రావాలంటే ఒకటి రెండు పెట్టుకుంటే మాత్రం కష్టం. మనం ఎట్లాంటి గార్డెన్లలో కొంచెమే పెట్టుకుంటే అసలు అవి ఎటు సరిపోవు అన్నమాట. ఏం కాస్తాయి మనం పెట్టే కుండీలలో ఒకటి చెట్టుకు నాలుగు మూడు కాస్తాయి. ఆ మూడు నాలుగు మనం ఎన్ని రోజులు యూజ్ చేసుకుంటాం? ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండాలి ఒకటి రెండు పెడితే. అందుకని కనీసం ఏ చెట్టు అయినా పది చెట్లు ఉండాలండి కంపల్సరీ మనకి గార్డెన్ ఉన్నప్పుడు. గార్డెన్లో అయితే నేల మీద అయితే బోళ్ళ కాస్తాయి, మనకి ఎప్పుడు డౌట్ ఉండదు, ఇక మనం బయటికి వెళ్ళే పని ఉండదు, తెచ్చుకునే పని ఉండదు. కానీ గార్డెన్లో ఏమవుతుందంటే ఒకటి రెండు పెట్టుకుంటే అవి ఎటు సరిపోవు మనకి, రావు తొందరగా. ఒక్కోసారి ఆ చెట్టు ఏమైద్దో తెలియదు, చచ్చిపోతుందో ఉంటుందో కూడా తెలియదు, ఏమవుతుందో తెలియదు, రోగం వస్తుంది ఒక్కోసారి బాగా డల్ అయిపోద్ది, మళ్ళీ అది తిప్పుకోవని వచ్చేటప్పటికి ఇంకా లేటు పట్టిద్ది. అందుకని ఒకటి ఒకటి కాకపోయినా ఒకటి రావాలంటే కొన్ని ఎక్కువ ఉండాలి. కొన్ని కొన్ని అయిపోతూ ఉన్నాయండి, కొన్ని కొన్ని వస్తున్నాయి. ఫస్ట్ వేసిన చెట్లు అయితే మాత్రం చాలా వరకు అయిపోతున్నాయి టమాటాలు కూడా. అంటే అప్పుడు బాగా రోగం వచ్చింది, రోగం వచ్చి తొందరగా ఆగమైంది టమాటాలు. అందులోనేమో కొంచెం నెమటోడ్స్ అయితే బాగా వచ్చినాయండి టమాటాలకి. ఇక్కడ చూడండి ఎన్ని గొలలు గొలలు వచ్చేసినాయో చిక్కుళ్ళు అయితే మాత్రం మస్తుగా వచ్చేస్తున్నాయండి. రోగం తిప్పుకున్నాక బాగా మళ్ళా పూత పిందెలు బాగా వచ్చేసినాయి చిక్కుళ్ళకైతే. కింద నుంచి చూపించాలి కావట్లేదండి, పైకి బాగా హైట్లో ఉంది కదా.
ఇక్కడైతే వంకాయలు కూడా కొన్ని ఉన్నాయి, వంకాయలు కూడా కోస్తాను. వంకాయలకైతే పుచ్చులు రాకుండా అయితే నేను చాలాసార్లు చెప్పానండి. అందరూ అంటే కొంతమంది చూస్తారు చూడరు కదా అంతా. దానికి చుట్టా అదే పొగాకు పొగాకు రసానికి మించింది లేదండి వంగ చెట్లకు మాత్రం. పొగాకు నీమ్ కేకు కలిపి నాలుగు రోజులు కనుక ఉంచేసి కనుక మనం మా వంగ చెట్టు మొదట్లో పోస్తే మాత్రం వంగ చెట్లకు పుచ్చు అనేది రాదండి వంగకాయలకి. నెమటోడ్స్కి కూడా అండి, కింద నెమటోడ్స్ నెమటోడ్స్కి కూడా పొగాకు చాలా పనిచేస్తుంది. మాకు మొత్తం మొన్నటిదాకా పైన చిక్కుడు తీగ అసలు కింద నీడ తగలకోకుండా చిక్కుడు తీగ అల్లుకుపోయిందండి. బాగా అల్లుకుపోయేసరికి ఈ వాటర్ కూడా కొంచెం అటు ఇటు అవుతుంది, కొన్ని విజయ వస్తుంది. అదేమో ఏ చెట్టుకి ఎంత అనేది వరుసగా పోసేస్తుంటుంది కదా. టమాటా చెట్లకైతే ఎంత నెమటోడ్స్ వచ్చినాయోనండి. మొన్న చాలా బీకాను నిన్న, ఇంకా నేను కొన్ని కూడా ఉంచాను, ఒక ఈసారి వీడియోలో చూపిస్తాను నెమటోడ్స్. అయితే ఆ వాటరు తడి ఆరక వాటర్ అలాగే పోసేస్తుంటే పైన మొత్తం నెమటోడ్స్ వచ్చినాయి. చెట్టు అంతా ఎందుకు అట్లా పాడైతుందని పీకి చూశానండి. చూస్తే మొత్తం మొదలకంతా నెమటోడ్సే పట్టున్నాయి. ఇంత ఇంతలా బొడుపులు వచ్చేస్తాయి. టమాటాలకు బాగా వస్తాయండి. టమాటాలకు చూసుకోవాలి ఎప్పటికప్పుడే. ప్రతి చెట్టు మనమే అబ్జర్వ్ చేసుకోవాలండి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు. అయ్యామంటే చెట్లు మాత్రం పెంచలేము అస్సలు. వాళ్ళు రోజు చేసే వాళ్ళకైతే తెలుస్తుంది కానీ మా విజయ ఊడవటం, ఈ మట్టి కలపటం ఇవే కానీ చెట్లకి ఏ ఏ చెట్టుకి ఎంతని వాటర్ ఇవ్వాలి, దానికి అవసరమా లేదా అనేది మాత్రం తెలవట్లేదండి అస్సలు. కొంచెమే పోసానంట, అది కొంచెం పోయటం కాదు, ఆ చెట్టుకి ఎంత అవసరమో అంత పోయాలి. నువ్వు కొంచెం పోసినవా మరిన్ని పోసినవా కాదంట నేను. బాగా నెమటోడ్స్ వచ్చినాయి చెట్లు, టమాటా చెట్లు చాలా పీకేసా. పీకేసి కొంచెం మంచిగా ఉన్న చెట్టు నుంచి దాని చుట్టూ దుమ్మి ఇది పొగాకు రసం పోస్తున్నా. వంకాయలు అయితే బాగానే వచ్చినట్టుందండి, ఒక అరకిలో దాకా. ఈ రోజు ఇటు రోజు రెండు రోజులకు మూడు రోజులకు వస్తూనే ఉన్నాయి వంకాయలు. ఒక అరకిలో టమాటాలు, ఆకుకూరలు అన్నీ ఒకేసారి చూపించట్లేదండి, లేట్ అవుతుందని చాలా లెంతీ అవుతుందని చెప్పేసి ఆకుకూరలు ఒక రోజును కూరగాయలు ఒక రోజు వస్తున్నా. కూరగాయలు ఇవే వస్తున్నాయండి. బీరకాయలు బెండకాయలు అయితే ఊరికే పోయినాయి, మరి మళ్ళీ పెట్టాను చూడాలి ఇంకా. మా ఝాన్సీ లక్ష్మి పైకి ఎక్కింది. రోజు పైకి ఎక్కినప్పుడల్లా పక్కన వాళ్ళు వీళ్ళు చూసి మీకు ఎలాగొస్తున్నాయి అసలు చిక్కుడుకాయలు, మాకు రోగం వచ్చి అన్నీ పోయినాయిగా అంటున్నారంట. మేము రోజు మందు కొడతానే ఉంటాం, ఏదో ఒకటి కొడతానే ఉంటాం. ఇదిగోండి చూడండి, ఒక్క పుచ్చు కూడా లేకుండా వస్తున్నాయండి వచ్చిన కాయల వరకు అయితే మాత్రం. దిగిద్దంట కిందకి, కత్తెర తీసుకోదినమ్మ అంటుంది. అవి ఎండిపోయిన మొదళ్ళు కూడా ఎప్పుడు ఎప్పుడే కట్ చేపిస్తున్నానండి. మళ్ళీ అక్కడి నుంచి కొత్త చిగురులు వచ్చి మళ్ళీ వాటికి పూత వచ్చి కాయలు వస్తున్నాయి అన్నమాట. మనము అయిపోంగలోనే కాయల్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కొన్ని అయితే కింద కూడా ఉన్నాయండి, కింద కూడా కోసుకుందాం. కొన్ని లేండి కింద ఉన్నాయి, ఎక్కువ లేవు.
కిలో దాకా అయితే వస్తున్నాయండి కోసినప్పుడల్లా, ఐదు రోజులకి నాలుగు రోజులకి. ఇక కాకరకాయలు ఏదో రెండు మూడు అట్లా వస్తున్నాయి. ఇదిగోండి ఈరోజైతే ఇవేనండి కోసింది మనం. ఇవి కోసాం కదా. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాం. మనం ఫెర్టిలైజరు పెస్టిసైడ్ రెండు చూద్దాం. ఇదిగోండి ఇది మజ్జిగ ఒక పది రోజుల నుంచి అలా పెట్టి ఉంచానండి. కొంచెం కొంచెం పసుపు వేసానండి. పసుపు తెలుసు కదా, యాంటీబయాటిక్. మనకు మొక్క మొదట్లోకి వేస్తే మనుషులకి ఎట్లా పుండు తగ్గిపోద్దో పసుపు వేస్తారు కదా ఏ పుండు వచ్చినా, అట్లనే మన మొక్కలకు కూడా మొదట్లో వేస్తేనండి ఏదన్నా మొదలకాడ వచ్చే జబ్బు అనేది ఏరు తెగులు ఏరు కుళ్ళు అనేవి వస్తాయి కదా, వాటిని మంచి వాటికైతే మంచిగా పనిచేస్తాయి. రెండు రకాలు కాదు మూడు రకాల పనిచేస్తాయండి. మజ్జిగ అంటే అంత చీపుగా అయితే మనం ఏమీ తీసేయొద్దు. ఇది కూడా చాలా మంచిదండి మజ్జిగ, పుల్ల మజ్జిగ. అందుట్లో నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు దీన్ని. ఒక లీటర్కి అయితే ఒక పది లీటర్ల నీళ్ళల్లో అయితే కలిపేసాం. మనం ఏదో ఒకటి ఇవ్వాలండి. కెమికల్స్కి ఇచ్చేటప్పుడు ఏదో ఒక రోజు నెలకో రెండు నెలకో ఇస్తే కాదు. అయిగోండి సొర చెట్టుకి ఇప్పుడే అన్ని పిందెలు వచ్చినాయి. ఈ పిందెలన్నీ మరి పెద్దవి కావాలంటే మనం ఇవ్వాలి కదా ఏదో ఒకటి. మొదల్లో ఏమీ లేకోకుండా మంచిగా చెట్టు చచ్చిపోకుండా చూసుకోవాలి, కాయ ఎదగటానికి చూసుకోవాలి, రోగం తిప్పుకోవాలి, రోగం రాకుండా చూసుకోవాలి. ఇగోండి ఇక్కడ కూడా చూడండి ఎన్ని పిందెలు వచ్చినాయి. ఈ తీగకి మూడు పిందెలు అయితే ఉన్నాయి. మరి ఎందుట్లో ఎన్ని నిలబడతాయో చూడాలి. ఈ మధ్య ఊరికనే మాడిపోతున్నాయండి సొరపిందెలు. చూసారా మీరు, వచ్చినవి వచ్చినట్టే మాడిపోతున్నాయి. అట్లా మాడకుండా ఉండాలంటే మనం ఏదో ఒకటి ఇవ్వాలి భూమిలోకి కూడా. మనం ఆర్గానిక్ ఇచ్చేటప్పుడు ఒకసారి చేస్తే వదిలేస్తే ఊరుకుంటే అవ్వదండి అసలు. పెంచి పెంచి కాయలకు వచ్చేసరికి చచ్చిపోతాయి, కాయలన్నీ మాడిపోతాయి. అప్పుడు బాధ వేస్తుంది. అన్ని రోజులు పెంచాక అట్లా అయిపోతాయి. ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. అన్నిటికీ ఇచ్చేస్తా. Thank you అండి.